Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో ఇది మొత్తం కట్ట కట్ట అమ్మాలనుకుంటున్నారు. సో అలా కావాలన్నా ఇస్తారు, లేదా మీరు దగ్గరకు వచ్చేసి మీకు నచ్చిన గొర్రెలు మీకు నచ్చిన గొర్రెలు పట్టుకుంటే ఒక యాభై గొర్రెలు అలా అయినా ఇస్తాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే నాదే, మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో రీసెంట్ కాలంలో చాలామంది గొర్రెలు అడుగుతూ ఉన్నారండి. సో ఈ గొర్రెలు ఏంటంటే మనకు మొత్తం కట్ట ఇవ్వాలనేది ఉద్దేశం, లేదు దాంట్లో యాభై కావాలంటే ఇస్తాను అనేసి చెప్పినారు. సో ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఏం జరుగుతుందంటే అందరూ ఇరవై, ముప్పై, పది, పదిహేను అలా అడుగుతున్నారనమాట బయట నుంచి అడిగేవాళ్ళు. దానివల్ల సంతలో కానివ్వండి బయట కానీ రేట్లు ఎక్కువైపోయినాయి. సో ఇలాగా కట్టలు కొన్నప్పుడు మాత్రమే కొద్దిగా తక్కువ వస్తుంది, దాంట్లో తీసేస్తూ ఉంటే రేట్ పెరుగుతూ ఉండే. సింపుల్గా చెప్పాలంటే దీని గురించే మాట్లాడుకుందాం మనం. ఇక్కడ మొత్తం నూట పన్నెండు గొర్రెలు ఉన్నాయండి, పిల్లలు ఏం లేవు, అన్ని సూడి గొర్రెలు. నూట పన్నెండు గొర్రెలు ఉన్నాయి. నూట పన్నెండు గొర్రెల నుంచి పన్నెండు గొర్రెలు తీసేసి మీకు నచ్చినవి తీసేయండి, నచ్చనివి వంద గొర్రెలు పట్టుకోండి అనేసి చెప్పినారు. దానికి ఒక రకమైన బేరం చెప్పినారు. దాంట్లో నుంచి యాభై కావాలంటే ఒక్కసారిగా బేరం మారిపోయింది. అది యాభై గొర్రెలు మీకు నచ్చిన గొర్రెలు పట్టుకుంటానంటే ఒక్కసారిగా బేరం మారిపోతుంది, అలా ఉన్నాయన్నమాట. సో ఈ నూట పన్నెండు గొర్రెలు ఉన్నాయి, అన్ని సూడి గొర్రెలు. మీకు నచ్చినటివి నచ్చనివి ఒక పన్నెండు గొర్రెలు తీసేసి వంద గొర్రెలు పట్టుకోవచ్చు, వంద గొర్రెలు తీసుకోవాలా. ఇది వీడియో కాన్సెప్ట్. ఈ రకంగా వంద గొర్రెలు వచ్చేటప్పటికి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారండి. ఎక్కువ బేరం లేదు, పైకి చెప్పి కిందకి దిగేది అలాంటిది లేదనేసి చెప్పి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది, కొద్దిపాటికి మాత్రమే ఉంది. ఇది మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు. ఈ నూట పన్నెండులో పన్నెండు తీసేస్తున్నాం కాబట్టి పళ్ళు పోయినా కుంటుండేది మొత్తం తీసేయవచ్చు. అలా కాదు మనకి యాభైయే కావాలా ఈ కట్టలో నుంచి అంటే యాభై పట్టుకోవచ్చు. యాభై పట్టుకున్నప్పుడు ఇందాక ఇరవై ఐదు వేల ఐదు వందలు చెప్పిన ధర వచ్చేసి మీకు నచ్చిన గొర్రెలు యాభై గొర్రెలు పట్టుకుంటారంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి వెళ్ళిపోయింది బేరం. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. ఇది కూడా బేరం మాత్రమే. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం అనేది చేసుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారిగా ఈ కట్ట అనేది ఉంది. సో మీకు యాభై గొర్రెలు కావాలంటే ఇస్తారు, లేదా మొత్తం వంద మీద అయితే ఇరవై ఐదు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. కొద్దిపాటికి బేరం ఉంటుంది. లేదు మనం యాభైయే పట్టుకుంటాం దీంట్లో నుంచి అనుకుంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా దీని బేరం అనేది చెప్పినారు. ఇక్కడ కూడా కొద్దిపాటికి మాత్రమే బేరం ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ప్రతి ఒక్క గొర్రెను మీరు పట్టుకొని చూసుకోవచ్చు. ఒక గంట కాదు రెండు గంటలైనా ఆపుతాం. ప్రతి ఒక్క గొర్రెను మీకు ఎన్ని ఎన్నో అవుతుంది ఉంది లేదా ఎలా ఉంది అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మీరు బేరాలు చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి.
గొర్రెలు ఒకటికి నాలుగు సార్లు మీరు పట్టుకొని చూడొచ్చు, తిప్పి చూడొచ్చు. ఆ తర్వాత మీరు బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. బేరం మాత్రం కొద్దిపాటిగా ఉందండి. మొత్తం కట్ట మీద అయితే ఇరవై ఐదు వేల ఐదు వందలు, లేదు యాభై కావాలనుకుంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అనేది బేరం ఉంది. గొర్రెలన్నీ చాలా బాగానే ఉన్నాయి. అది కుంటేది గుడ్డేది మొత్తం తీసేయవచ్చు. పళ్ళు పోయి ఉన్నా కానీ కాళ్ళు పోయి ఉన్నా కానీ వాటిని తీసినాకే బేరం చేయవచ్చు. ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. Thank you friends.